మధ్య ఎవరు అన్నారంట, ఆ చర్చిలో చెప్పేదంతా బోరింగ్ బోరింగ్, మాకు వినబుద్ధి కాదు. నీ ఇన్నర్ మైండ్ అనేది ఓపెన్ అయితే, నీ అంతరంగ ఆత్మ, నీ అంతరంగ పురుషుడు ఎప్పుడైతే ఓపెన్ అవుతాడో చెప్పేది బోరింగా, హీలింగా, బ్లెస్సింగా అర్థం అవుతుంది. When your inner mind or inner heart is tightly closed, the devil has closed your doors of your heart, then what is taught in the church will be boring for you. వాక్యం బోరింగ్. టీవీ మన ఫోన్లు పట్టుకొని ఫోన్స్లో మనం చూసే రీల్స్ బోరింగ్ కాదు. They're entertainment. People want church also to be entertainment. People want gospel also to be entertainment. People want gospel also to be an amusing place. Church as an entertainment center. No, it cannot be. It cannot be. Church is a spiritual place. It is a holy place. It is a dwelling place of God. Wherever two or three are sitting, standing or talking or kneeling down and praying, I am there. దేవుని సన్నిధికి వచ్చి వాక్యం వినటం బోరా? అందుకే ఇన్నర్ హార్ట్ని ఓపెన్ చేయండి. Open your inner heart. And what Bible is teaching? Bible is telling the good things from you. Bible never teaches religion. Bible మతం కాదండి, అది మత గ్రంథం అస్సలు కాదండి. ఇప్పటి వరకు మనం విన్న వాటిలో స్నేహం అంటే ఏంటి? అందులో ఏ మతం కనపడింది మీకు? ఏం కనపడలా. అందులో కనపడింది స్నేహం, ప్రేమ, త్యాగం, సహాయం, సహకారం. అవే అవే చెప్పాం మేము, ఏ మతం చెప్పలే ఇక్కడ. సో నెవర్ ఎవర్ సే. అందుకే మీలాంటి కొంతమంది ఉండబట్టే చర్చిలు నిజంగానే థియేటర్స్ లాగా తయారయ్యాయి. ట్రష్లు పెట్టేసేసి, విపరీతమైనటువంటి మ్యూజిక్స్ పెట్టేసేసి, they don't like. Even sometimes వాళ్ళకు కూడా ఇష్టం ఉండదు, వచ్చే జనాలను బట్టి అలా చేస్తున్నారు. చెదరిపోయిన అనేకమైన గొర్రెలు అలాంటివి కోరుకుంటున్నాయి కాబట్టి కొన్ని సంఘాలు అలా తయారయ్యాయని నిజంగా చెప్పాలి. డిజిటల్ టెక్నాలజీస్ చర్చెస్ వచ్చేసి వచ్చేటువంటి కాంగ్రిగేషన్ బట్టి, because the real preaching of gospel is boring for you. దేవుడు అట్టి ఆత్మల అట్టి హృదయాల్ని తెరుచునుగాక. దేవుని యొక్క ప్రగాఢమైనటువంటి సందేశం దేవుడు నీతో మాట్లాడనే నీ నీ ఒంట్లోకి, నీ హృదయంలోకి వెళ్ళాలి అంటే నీ హృదయం తెరవబడునుగాక. నేను విన్నాను వాక్యం బోర్గా అనిపిస్తుంది, మేము అందుకే చర్చిలకు వెళ్ళమంటారు కొంతమంది. No, it is not boring. నన్ను ఇలా రెండు గంటలు మాట్లాడమన్నా మాట్లాడితే I don't feel why it is not boring for us who know. క్రీస్తు అంటే ఏంటో తెలిసిన వాళ్ళకి బోరింగ్ కాదు, అది ఉన్నతమైనటువంటిది, అది ఆశీర్వాదకరమైనటువంటిది, మమ్మల్ని ఇలాగ నిలబెట్టినటువంటిది, మాకు ఈ స్థితిని ఇచ్చినటువంటిది ఈ దేవుని యొక్క వాక్యమే. ఆ వాక్యంలో మేమేం చూస్తాం తెలుసా? దేవుని యొక్క స్నేహం చూస్తాం. నన్ను ఎంతగా ప్రేమించుటకు నేను ఏ పాటి వాడిని, నా కుటుంబం ఏ పాటిది అని దావీదు అలనాడు తండ్రి దగ్గర ఒక గొర్రెలు కాసుకునే కాపరి ఒక రాజు స్థానానికి వెళ్ళాడంటే అక్కడ మతం కాదు ఆయన్ని మార్చింది. It is God's love and the friendship between God and David. So God is a friend. దేవుడు మనకి స్నేహితుడు.